దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కుడి వచ్చిన దేవుని బిడ్డలందరికీ, ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులకు ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు తెలియపరుచుకుంటున్నాం. దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు చాలామంది ఈ యొక్క డిసెంబర్, జనవరి ఈ మాసాల్లో యేసు ప్రభు పుట్టాడు అని ఎంతో సంబరాలు సంతోషంగా ఆనందంగా కొనసాగించుకుంటూ ఉన్నారు. అయితే మనము కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఏమి తెలుసుకుందామంటే, యేసు ప్రభు అసలు ఎప్పుడు పుట్టాడు, ఎలా ఉన్నాడు, ఎలా వచ్చాడు, అసలు ఆయన ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అసలు యేసయ్య అంటే ఏంటి? ఆయన 2024 సంవత్సరాలు అయిపోయి 25వ సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాము. కనుక ప్రభు 2024 సంవత్సరాలు గడిచిపోతుంది. 25వ సంవత్సరంలో ఆయన మరలా పుట్టాడని చెప్పని ప్రతి సంవత్సరం లెక్కలు చూసుకుంటాం మనం. అయితే తెలియనటువంటి వారు, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథ లేఖనాలు అర్థం కానటువంటి వాళ్ళు, దేవుని గురించి పూర్తిగా అవగాహన లేనటువంటి వారు, మీ యేసు ప్రభు మరి 2024 సంవత్సరాల క్రితమే ఆయన పుట్టాడు అని చెప్పని చాలామంది అంటారు. అయితే భూమి ఆకాశములు ఇంకా కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ కలిగాయి కదా, మరి ఏంటి అని చెప్పని కొందరు ప్రశ్నిస్తారు. అయితే ఆ ప్రశ్నకు మనం జవాబులు తెలియపరచడానికే ఈరోజు దేవుడు మన ముందు ఆయన ఆత్మ ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకొని ప్రజల మధ్యలో మనం చాలా జ్ఞానవంతులుగాను యేసయ్యలాగా మనం మంచి ఆలోచనలతో మనం నడిచినప్పుడు మన మాట విధానాలు, మన యొక్క పద్ధతులు, మన యొక్క విధేయత ఆలోచనలన్నీ కూడా ప్రజలకి నచ్చినప్పుడు ప్రజలు తెలుసుకొని, ఓహో యేసు ప్రభు ఈ భూమి ఆకాశములు, ఇదిగో సూర్య చంద్ర నక్షత్రాలు, ఇదిగో జలచరములు కలగక ముందే ఆయన ఉన్నాడు అన్న సంగతి అందరూ ప్రజలంతా తెలుసుకొని అప్పుడు దేవుని యొద్దకి రావటానికి బాగుంటుంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇవన్నీ రాయబడి ఉన్నాయి. కనుక దేవుని యొక్క బిడ్డలారా, యేసు ప్రభు అనగా తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువే. యేసు ప్రభువే తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడే యేసు ప్రభు, యేసు ప్రభువే పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఆయన ఆదిలో, అంటే ఆ పాత నిబంధన కాలంలో యేసు ప్రభు శరీరాన్ని దాల్చి లోకానికి రాకముందు ఆయన ఆత్మయి ఉన్నాడు. అంటే ఆత్మయి ఉండి తన ప్రవక్తల ద్వారా ఈ లోకంలో పలికిస్తూ ఉన్నాడు కొన్ని విషయాలు. అయితే ఈ ప్రవక్తల్లో సరైనటువంటి పూర్తి సంపూర్ణత, పరిశుద్ధత ఆయన యొక్క ఆత్మ ద్వారా పరిపూర్ణత చెందలేదు గనక కొన్ని కొన్ని విషయాల్లో మోషే ద్వారా ఇంకా అనేకుల ద్వారా వారి యొక్క విధానాల ద్వారా ఈ ప్రజలకి ఆయన గురించి పూర్తిగా తెలియటానికి తెలియపరచబడలేదు. కనుక యేసు ప్రభువే ఈ లోకానికి రావాలని, అంటే తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి రావాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజలకి తెలియని విషయాలు తెలియపరిచి ఆయన రాజ్యానికి సిద్ధపరచాలని దేవుడే అనుకోని ఈ లోకానికి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే మోషే ధర్మశాస్త్రం ఏమంటుందంటే తప్పు చేసినటువంటి వ్యక్తిని శిక్షించమన్నది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు అనగా శరీరాన్ని దాల్చి లోకానికి వచ్చిన తర్వాత దేవుడు ఏమని మాట్లాడాడంటే, ఇదిగో పాపిని శిక్షించమన్నాడు, కానీ పాపిని శిక్షించమన్నాడు కానీ ఆ రాళ్ళు వేయమని, రాళ్ళు వేసేటప్పుడు పాపం లేని వాళ్ళు రాయితో కొట్టమని చెప్పని కొన్ని విషయాలు ఆయన మనకి బయలుపరిచి కొన్ని విషయాలు తెలియపరిచాడు. తెలియపరిచినప్పుడు మనకి యేసయ్యలో ఉన్నదేంటో మోసేలో ఉన్నదేంటో మనకి కొన్ని విషయాలు తెలియపరచబడ్డాయి. అందుకని ఆ తండ్రి అయిన దేవుడే ఆ భూమిని, ఆ పరలోకపు మహిమను విడిచి లోకానికి దిగి వచ్చాడు. మీకు రెఫరెన్స్లు ఇస్తాను త్వర త్వరగా, ఒక 9 రెఫరెన్స్లు ఇచ్చి ముగిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకా గ్రంథం మొదటి అధ్యాయము, టకటక చదివే వాళ్ళు కావాలి. మీకా గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనం నుంచి 3వ వచనం దాకా చదువుకుందాం. 3, 4.
సకల జనులారా
సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును
ఆలకించుడి, భూమి నీవును నీలోనున్న సమస్తమును
నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి.
చెవియొగ్గి వినుడి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోవుచున్నాడు.
ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
పరిశుద్ధ ఆలయములో నుండి
ఆయన పరిశుద్ధ ఆలయములో నుండి ప్రభువు
ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబోవుచున్నాడు.
మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు.
ఇదిగో యెహోవా తన స్థలమును విడిచి బయలుదేరుచున్నాడు.
ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద
ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచున్నాడు.
నడవబోవుచున్నాడు.
చదువు చదువు.
ఆయన నడవగా అగ్నికి మైనము కరుగునట్లు
ఆయన నడవగా అగ్నికి మైనము కలుగునట్లు
పర్వతములు కరిగిపోవును,
పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవును,
లోయలు విడిపోవును, వాటం మీద పోసిన నీరు పారునట్లు
వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారును.
అవి కరిగి పారును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా తన స్థలము విడిచి ఈ భూమి మీద నడిచాడు. ఆ నడిచిన ఆయన పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ దిగి వచ్చినటువంటి యెహోవా పేరే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తే యెహోవా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే దీన్ని బట్టి ఏంటంటే, ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు 2024 సంవత్సరాలు ఈ లోకంలో కనపడ్డాడు. ఆయన ఆయుష్ అంతవరకే కాదు. ఆయన ఏమన్నాడంటే, దేవుని యొక్క బిడ్డలారా, ఆయన గురించి ఒక మాట వివరించి మళ్ళీ తర్వాత రెఫరెన్స్లోకి వస్తాను. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఇంకా చదవండి అక్కడ 2వ వచనం, 3వ వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయము.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుడై ఉండెను,
ఆ వాక్యమే దేవుడై ఉండెను.
ఆయన ఆదియందు దేవుని వద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తమును ఎవరి మూలంగా కలిగాయి? ప్రభు అయిన యేసు క్రీస్తు మూలంగానే కలిగాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్తమును ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారాగానే కలిగాయి. మరి తండ్రి అంటున్నాడు ఏంటి అని అంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కుమారుడేంటి, పరిశుద్ధాత్ముడేంటి? అసలు ఈ మూడు భాగాలుగా ఎందుకు పిలువబడ్డాడంటే కారణం ఏంటంటే, ఈ పాపం అనే ఈ లోకంలో దేవుడు మనకి శరీరాలనిచ్చి, తన ఆత్మనిచ్చి, ఈ శరీరాలనిచ్చి భూమి మీద మనల్ని పుట్టించాడు. అయితే ఈ భూమి మీద మనము ఆదాము ద్వారా వచ్చినటువంటి శాపం, పాపం, ఈ సాతానుగాడు ద్వారా వచ్చినటువంటి శాపం అనమాట. అంటే సాతాను ముందే పరలోకం నుంచి దిగి వచ్చి తర్వాత ఆదామును తయారు చేసిన తర్వాత ఈ ఆదాము మీదకి వచ్చి ఆదామును అవ్వని తన పాపం కమ్మి పాడు చేసిండు అనమాట. ఈ పాడైనటువంటి ఈ శరీరాలని మనం బాగు చేసుకోవటం కోసం, బాగుపరచబడటం కోసం మనకి తెలియదు కనుక తండ్రి అయిన దేవుడే ఈ లోకానికి ఎలా అవతరించాడంటే, ఎలా ప్రత్యక్షమయ్యాడంటే తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగా ప్రత్యక్షమైండు. ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? తండ్రి సత్యవంతుడు, కుమారుడు సత్యవంతుడు, పరిశుద్ధాత్ముడు సత్యవంతుడు. అయితే మనము ప్రాణం, శరీరం, ఆత్మ అయి ఉన్నాం అన్నమాట. మన ప్రాణం అనేది మాట్లాడేది, మన శరీరం అనేది క్రియారూపం. అంటే ప్రాణం అనేది మాట్లాడేది కనుక తండ్రి సత్యవంతుడు కనుక తండ్రి మన ప్రాణానికి అనగా మన మాటకు తోడై ఉండాలి. అప్పుడు మనం సత్యమే పలకాలి.
అలాగనే కుమారుడుగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఈ శరీరంలో మనం ఉన్నాము గనక, ఆయన శరీరం మందు ఏ పాపము కనపడకూడదు గనక తండ్రి అయిన దేవుడే కుమారుడుగా వచ్చి ఆయన శరీరం మందు ఏ పాపము లేకుండా సత్యవంతుడుగానే ఆయన జీవించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆయన శరీరం సత్యం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యం. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారికి వచ్చాడు గనుక ఆయన మన శరీరానికి తోడై ఉండాలి. తోడై ఉంటే అప్పుడు మన శరీరం సత్యవంతంగా జీవించుద్ది అనమాట. మూడవది ఆత్మ. ఆత్మ అనేది మనకి ఆలోచనలు ఇచ్చేది అనమాట. ఇప్పుడు మనకి ఆలోచనలు వస్తే చూసావా, దాన్ని ఆత్మ అంటారు. ఇప్పుడు మనం ఆలోచించేటప్పుడు సత్యవంతుడైనటువంటి పరిశుద్ధాత్మ అనగా పరిశుద్ధాత్ముడు మన ఆలోచనలకు తోడై ఉండాలి. అప్పుడు తోడై ఉంటే సత్యాన్నే మనం ఆలోచిస్తాం, సత్యంగానే మనం జీవిస్తాం, సత్యాన్నే మనం పలుకుతాం అన్నమాట. అప్పుడు వీళ్ళు మాత్రమే పరలోకంలో ఉండాలని తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్ముడుగా యేసయ్య సంచరిస్తూ ఉన్నాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, ఈ విషయాలు అందరికీ తెలియవు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి ఏంటి, కుమారుడు ఏంటని, పరిశుద్ధాత్ముడు ఏంటని ఏదేదో చెప్తారు. అసలు దేవుడు మన కోసమే. అసలు ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి పూర్తిగా రాయబడి ఉంది. ఆది కాండం నుంచి ప్రకటనల గ్రంథం దాకా ఏమని రాయబడింది? ఆయనే దేవుడని, ఆయన ద్వారాగానే మనం పరిశుద్ధపరచబడాలి. ఇప్పుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆయన గురించి మన గురించే రాయబడ్డది. దేవునికి స్తోత్రం కలుగును. అయితే మనము దేవునికి సొంతం కావాలి, దేవుని రాజ్యంలో మనం ఉండాలి, మహిమకరంగా మనం జీవించాలి. మనం జీవించటం కోసమే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడుగా దేవుడు మనకి ప్రత్యక్షం అవుతూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ చాలా మంది ఆయన యొక్క శిష్యులు, ఇంకా కొంతమంది ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు యేసు ప్రభుని ఏమంటారంటే, ఈయనకి నిండా 50 సంవత్సరాలు కూడా లేవు, ఈయనంట ఆది అందే ఉన్నాడంట, పూర్వమే ఉన్నాడంట, ఎట్టున్నాడో చూస్తుంటే 50 సంవత్సరాలు లేవు అని అక్షరానుసారంగా చూసేటటువంటి వాళ్ళు అలా మాట్లాడతారు. ఆత్మానుసారంగా దైవికంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ఆలోచించి వివేచించే వాళ్ళు అన్నిటిని వివేచిస్తారు. అంటే దేవుడు మాట్లాడే మాటలు వాళ్ళకి మాత్రమే అర్థం అవుతాయి, ఎవరికి పడితే వాళ్ళకి అర్థం కావు. అందుకని ప్రభు అయిన యేసు క్రీస్తు చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 57వ వచనము 58వ వచనంలో యేసు ప్రభు ఏమంటాడంటే, ఇదిగో నేను అబ్రహాము కంటే మొదటివాడను అన్నప్పుడు వాళ్ళంతా రాళ్ళు తీసుకొని రువ్వుతారు. అప్పుడు మందిరంలో నుంచి పక్కకి వెళ్ళిపోయి ముఖం చాటు చేసుకుంటాడు యేసయ్య. ఎందుకంటే వీళ్ళకి మూర్ఖుల్లాగా ఉన్నారు, వీళ్ళకి ఏమి తెలియట్లేదు, చెప్పిన అర్థం కావట్లేదు అని చెప్పని ఆయన పక్కకి వెళ్ళిపోతాడు. చదవండి ఆ మాట, రెఫరెన్స్ లైవ్లో వెళ్తుంది కనుక.
అందుకు యూదులు అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరములైనను లేవే,
అందుకు యూదులు, ఇతనికి 50 సంవత్సరములైనను లేవే,
నీవు అబ్రహామును చూచితివని
నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు
ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునిపే
అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
నువ్వు గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. యేసు ప్రభు అబ్రహాము కంటే మొదటివాడు. సూర్య చంద్ర నక్షత్రాలు కలిగి ఉన్న అన్నిటికంటే కూడా యేసయ్య మొదటివాడు. మొదటివాడు కడపటివాడు, కడపటివాడు మొదటివాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొందరంట మొదటి వాళ్ళేమో కడపటి వాళ్ళు అవుతారంట, కడపటి వాళ్ళే మొదటి వాళ్ళు అవుతారంట. దీనికి అర్థమైందో చెప్పండి. హల్లెలూయా. మొదటి వాళ్ళు ఎవరు? క్రీస్తుని కలిగి క్రీస్తాత్మతో నడుస్తున్నటువంటి మనమందరం మొదటి వాళ్ళం అయిపోతున్నాం. కడపటి వాళ్ళమే కానీ మొదటి వాళ్ళం అయిపోతున్నాం. మొదటి వాళ్ళు మనకంటే ముందున్నటువంటి ఆదాము, అవ్వలు, దావీదు, ఇంకా అబ్రహాము, వీళ్ళందరికంటే కూడా మనము మొదటి వాళ్ళము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు మనం మొదటి వాళ్ళం అంటే ప్రభు ఆది అందే ఉన్నాడు, ఆయన వాక్యమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసయ్య వాక్యమై ఉన్నాడు, ఆయన ఆత్మై ఉన్నాడు. క్రీస్తు ఆత్మ లేని వాడు నా వాడు కాడని ఎందుకు ఆ రోమా పత్రికలో రాయబడి ఉన్నది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యాన్ని అర్థం చేసుకుంటూ, జ్ఞానం చేసుకుంటూ గ్రహించాలి. గ్రహించిన వాళ్ళకి దేవుని రాజ్యం బయలుపరచబడుతుంటది. చప్పట్లు కొట్టు, హల్లెలూయా. దేవుని రాజ్యం బయలుపరచబడుతూ ఉంటది. బయలుపరచబడే కొంది దేవుళ్ళు ఒదిగిపోతూ ఉంటారు. దేవుని యొక్క బిడ్డలారా, నేను అనుపు అనగా నాగార్జున సాగరు ప్రార్థనకు వెళ్తూ ఉన్నాను. ప్రార్థనకు వెళ్తూ ఉండగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో బోగులకి వెళ్ళి చూసుకుంటూ నడుస్తూ ఉండగా ఒక గచ్చు తగిలి, కాలుకు తగిలి స్పీడ్గా నడుస్తుంటే ఆంతను పడిపోయా. పడిపోతే మోకాళ్ళకి దెబ్బ తగిలింది. ఒక మోకాలు నడవనిస్తుంది, ఒక మోకాలు నడవనివ్వట్లా. దాదాపు 3 నెలలు పైనే అవుద్ది. మధ్యలో కొంతకాలం మీకు ఎడమైంది, కారణం అదే. అయితే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయలేకపోతున్నా, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయలేకపోతున్నాను. మరి నేను ఇలా ఓసన్న వాళ్ళ దగ్గరికి వచ్చి మోకాళ్ళు వంచలేకపోతున్నాను, ఎక్కడన్నా మోకాళ్ళు వేయలేకపోతే బాగోదేమో, ఎట్లా చేయాలని చెప్పని కళ్ళం నీళ్ళు ఇడిచి అయ్యగారు అది ఇది అని చెప్పని ఆపి అక్కడే కూర్చొని ప్రార్థనలు చేసుకుంటూ ఏడుస్తూ ఉన్నాను. అయితే ఏడుస్తూ లైవ్లో చూసినప్పుడు, ఈ సెల్లుల్లో చూసినప్పుడు మోకాళ్ళ నొప్పులు, ఆ మందులు, ఈ మందులు, ఈ మందులు, ఆ మందులు, ఎన్ని మందులు అయినా కానీ మోకాళ్ళ నొప్పులు తగ్గట్లేదు, ఇది తగ్గట్లేదు, అది తగ్గట్లేదు అని అన్నీ జరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును. అమ్మో నా మోకాళ్ళకి రాదయ్యింది, నా మోకాళ్ళు ఇంతే సంగతి ఏంటి, చిన్న వయసు వాళ్ళకు కూడా మోకాళ్ళు నొప్పులు వస్తాయంట, అది ఇది అని చెప్పని వాళ్ళు చెబుతున్నారు. అమ్మ నేను మోకాళ్ళు లేకపోతే ఎట్లా, నా యేసయ్య సన్నిధిలో మోకాళ్ళు లేకపోతే ఎట్లా, నేను బ్రతకటం ఎట్లా అని చెప్పని ఇక బాగా ప్రార్థన చేసి ఏడుస్తూ ఉన్నా. అయితే గత పోయిన నెలలో వచ్చినా కానీ మోకాళ్ళు వేయలేకపోయాను. అయితే వచ్చిన తర్వాత అందరూ మోకాళ్ళు వేస్తుంటే నా ఎదుట నేను మోకాళ్ళు లేకపోతే మనసులో పశ్చాత్తాపడి బాధపడి నేను ఇంటికెళ్ళిన తర్వాత ఈ పోయిన ఈ 10-15 రోజుల్లో బాగా ప్రార్థన చేసుకొని ఏడుస్తూ ఉన్నాను. ఏడుస్తూ ఉండగా దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు నా కాలును ముట్టినట్టు, నా కాలును లాగినట్లు, అట్లా పెట్టి సరిసినట్టు సరిచేసినట్లు అనిపించింది. నేను ప్రార్థనలో ఉన్నప్పుడు అనిపించిన తర్వాత నేను బయటికి లేచి ఆ మెట్లు దిగి వస్తుంటే మెట్లు దిగలేను, చాలా జాగ్రత్తగా దిగినా కానీ కాలు నొప్పి పుడుతుంది. అయితే మెట్లు దిగేటప్పుడు కాలు నొప్పి లేదు. ఏంటంటే కాలు నొప్పి లేదని చెప్పని మళ్ళీ అనుకున్నా. మళ్ళీ మెట్లు సబ్ సబ్ కిందికి దిగి ఉరుకుతా వచ్చా, అయినా కాలు నొప్పి లేదు. ఏమంటే పాస్టర్ గారు చెప్పి నా కాలుకు దేవుడు స్వస్థత చేసిండు, దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగలుగుతాను. హల్లెలూయా. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్పానంటే, మనకి పరలోకం బయలుపరచబడినప్పుడు మనం మోకాళ్ళు వేసి నలిగిపోయి ఎంత ప్రార్థన చేస్తే అంత దైవికంగా మనం ఎదుగుతాము. కనుక నా సాక్ష్యం అక్కడ కొంచెం పంచుకోవాలనిపించి మీకు తెలియపరిచాను. దేవునికి స్తోత్రం కలుగును. దేవుడు అలా అద్భుతాలు చేస్తాడు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, యేసు ప్రభు ఆయన చూడండి, ప్రకటనల గ్రంథం, ప్రకటనలు కాదు, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని చదివిన తర్వాత త్వర త్వరగా
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు,
ఆయన చెప్పండి, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు,
ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు,
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
సంఘము అను శరీరమునకు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకి రెండు మాటలు చాలు. అన్నిటికంటే ఆయన మొదటివాడు, అవునా కదా? ముందున్నవాడు. సమస్తమును ప్రతిదీ ఆయన లేకుండా కలగలేదు. మరి ఇప్పుడు యేసు ప్రభు ఎప్పుడున్నాడు? 2024 సంవత్సరాల? హల్లెలూయా. ఆయన ఎప్పుడూ ఉన్నవాడే. అందుకని నా పుట్టినరోజు చేయండి అయ్యా అని చెప్పని అనలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి ఎప్పుడు కూడా పుట్టినరోజు ఎట్లంటే ఆత్మ మూలంగా మనం జన్మించినప్పుడు క్రీస్తుకు సొంతమవుతాం కనుక అప్పుడు మనకి ఎప్పుడు కూడా పండుగే. సప్పట్లు కొట్టండి, హల్లెలూయా. మనకి ఎప్పుడు పండుగేనన్నమాట. అలాగా మనం దేవుణ్ణి తెలుసుకొని ఈ విధంగా నడుచుకోవాలి. ఇలా సంవత్సరానికి ఒకసారి పండుగ, వారానికి ఒకసారి ఇట్లా సిద్ధాంత ప్రకారంగా రకరకాలుగా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, తెలియనటువంటి వాళ్ళకి అర్థం కాక ఏం చేస్తారంటే, మన దేవుణ్ణి చిన్న చూపు చూసి దేవుణ్ణి ఎరగకుండా ప్రజలు లోకానుసారంగా లోకంలో పడిపోయి నలిగిపోతారు. హల్లెలూయా. అలా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ఒక మాట చదవండి, గలతీయులకు రాసిన పత్రిక చూడండి, 10వ 5వ అధ్యాయం అనుకుంటా. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము చూడండి. 5వ అధ్యాయము 10వ వచనం అనుకుంటా చూడండి. 5వ అధ్యాయము
మీరెంత మాత్రమును
ఎంత మాత్రమును
వేరుగా ఆలోచింపరని,
అది కాదు, 4వ అధ్యాయం అనుకుంటా. 4వ అధ్యాయము 10వ వచనం.
మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. హల్లెలూయా. అంటే దాన్ని బట్టి వద్దనే కదా పౌలు గారు అక్కడ రాసి పెట్టి ఉంచింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. సంవత్సరములు, దినములు, మాసములు ఇవన్నీ ఆచరిస్తున్నారు. ఇవన్నీ ఆచారాల పండుగ. హల్లెలూయా. అందుకే అజ్ఞానులైనటువంటి వాళ్ళు మీ దేవుడు కంటే మా దేవుళ్ళే గొప్ప అని ఇట్టా పోటీలు పడి గొడవలు పడి రకరకాలుగా జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. అలా ఉండకూడదు. అలా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే దేవుణ్ణి ఎరగకుండా వాళ్ళు పాపం దూరం అయిపోతారు. ఇప్పుడు జ్ఞానవంతుడు అన్నింటిని వివేచిస్తాడు. ఈ గ్రంథాన్ని చదివితే అర్థమైద్ది. కొంతమందికి పరిశుద్ధాత్మ లేకుండా చదివినా అర్థం కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకని దేవుని యొక్క బిడ్డలారా చూడండి, ప్రకటనల గ్రంథం కూడా చదువుకొని ముందుకెళ్దాం. మొదటి అధ్యాయం 8వ వచనం, రెండవ అధ్యాయం 8వ వచనం, ప్రకటనల గ్రంథం.
అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే,
అల్పాయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే.
ఉండువాడను నేనే అని
గతించిన కాలంలో ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, జరగబోయే కాలంలో కూడా ఉంటాడనమాట. ఉన్నాను అని చెప్పని యేసు ప్రభువాడు గుద్ది మాట్లాడాడు. ఎక్కడండి ఎక్కడండి అంటే బైబిల్ చదివితే అర్థమైద్ది. జ్ఞానవంతుల దగ్గరకు వస్తే దాని గురించి తెలిసిద్ది. 2వ అధ్యాయము 8వ వచనం కూడా చదువు.
స్ముర్నాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, మొదటి వాడను కడపటి వాడనై ఉండి
ఇలాగ రాయుము, మొదటి వాడను కడపటి వాడినయుండి
మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా,
మృతుడనై మరలా బ్రతుకువాడు చెప్పు సంగతులు ఏమనగా,
నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును.
హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, ఆయనే అన్నిటికీ. ప్రతి వాక్యంలో కూడా అలా ఉంది. ఎన్నో వాక్యాలు ఉన్నాయి నేను చూస్తే. నిన్నటి నుంచి ఇదే వాక్యం చూస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇదే అర్థం చేసుకుంటా ఉన్నాను. ఏంటి అసలు ఈ క్రిస్మస్ పండుగలని, కేకులు కోయటమని, ఈ కేకులు తింటమని, ఈ ఎగరటం ఏంది, ఇట్టట్టు అనుకోవటం ఏంది, అట్టట్టు అనుకోవటం అనుకోవటం ఏంది, మారు మనసు లేకుండా, మంచి మార్గంలో నడవకుండా, దేవుణ్ణి ఎరగకుండా, వాక్యాన్ని తెలుసుకోకుండా, పరిశుద్ధమైన జీవితం లేకుండా ఇవన్నీ మాట్లాడుకొని ఇవన్నీ చేసుకోవటం వల్ల ఏం జరుగుతుంది? వాళ్ళు పరలోకానికి రారు, వాళ్ళ మాటలు విన్నోడు కూడా పరలోకానికి రాడు.
అందుకని మనము శ్రద్ధ కలిగి దేవుని యొక్క మహిమను ప్రజలకు తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, దేవుని యొక్క బిడ్డలారా, ఇంకొక మాట చదువుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం. పాత నిబంధన కాలంలో పరిశుద్ధుల ద్వారా దేవుడు అప్పుడు ఈ లోకానికి శరీరంగా రాకమునుపు ఆయన మాట్లాడినటువంటి ఆయన ప్రవక్తల ద్వారా పలికించినటువంటి మాటలు అన్నమాట.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు,
ఏలైనగా మనకి శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి.
నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇన్ని విషయాలు ఆయన గురించి బైబిల్లో రాయబడి ఉంటే ఎక్కడంటే ఎట్లా తెలియనోడు వచ్చి దాన్ని అంతా గలిబిలి చేయాలని, ఆగం చేయాలని, పాడు చేయాలని ఆలోచనలు. యేసయ్య గురించి అన్ని పాత నిబంధన పరిశుద్ధుల ద్వారా యేసయ్య గురించి రాయబడి ఉంది. మళ్ళా కొత్త నిబంధన పరిశుద్ధుల ద్వారా కూడా మళ్ళీ యెహోవాయే యేసు ప్రభు అని రాయబడి ఉంది. యేసు ప్రభు యెహోవా, యెహోవా యేసు ప్రభు. హల్లెలూయా. చూడండి, కలిగినవన్నీ ఆయన లేకుండా కలగలేదు, ఆయనే అని అన్నిటికీ ఆయనేనని చెప్పిన ఒక రిఫరెన్స్ చదువుకుందాం, ఇంకొక రిఫరెన్స్ అది ముగిస్తా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సామెతల గ్రంథం చూడండి, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 22వ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుంటూ పోదాం. కొన్ని విషయాలు తెలుసుకొని ఇక ముందుకెళ్ళిపోదాం. హల్లెలూయా. చదువు.
పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున
పూర్వకాలమందు బాగా వినాలి, తన సృష్టి ఆరంభమున తన కార్యములను ప్రథమమైన దానిగా
తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగు చేసెను.
యెహోవానందు కలుగజేసెను.
అనాది కాలము మొదలుకొని
అనాది కాలం మొదలుకొని మొదటి నుండి,
మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు
బాగా వినండి, భూమి ఉత్పత్తి అయిన కాలము నుండి
పూర్వము నేను నియమింపబడి తిని.
పూర్వమే నేను నిర్మింపబడి తిని.
ప్రవాహ జలములు లేనప్పుడు,
ప్రవాహ జలములు లేనప్పుడు,
నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
పర్వతములు స్థాపింపబడక మునుపు,
పర్వతములు స్థాపింపబడక ముందే,
కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు,
భూమిని దాని మైదానములను ఇవన్నీ కలగక ముందు చేయక మునుపే
నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టి తిని.
మట్టిని సృష్టింపక మునుపు నేను ఉంటిని. హల్లెలూయా. 30వ వచనం దాకా చదువుకోండి, తర్వాత దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఉన్నాడు.
24వ సంవత్సరం కాదు, 2024వ సంవత్సరం కాదు, భూమి ఆకాశం కలిగి ఉన్న వాటన్నిటికంటే నేను ముందే ఉన్నానని యేసు ప్రభే చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు కాదా? ఇందాక చదివించాను కదా మీకా గ్రంథంలో. మీకా గ్రంథంలో ఏం చదివించాను? యెహోవా తన పరిశుద్ధ ఆలయము విడిచి భూమి మీద నడవబోచున్నాడు. ఎవరో? యెహోవా. ఆ భూమి మీద నడవబోయేది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ తండ్రి అయిన దేవుడు ఆయన ఆత్మయి ఉన్నాడు. ఆయన పోలిక ఎలా ఉంటుంది? ఈ ప్రభు అయిన యేసుక్రీస్తులాగా ఉంటుంది. ఆయనే శరీరాన్ని దాల్చి లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడో తెలుసా? ఈ లోకం నశించిపోతుందని, ఈ లోక ప్రజలు తప్పుదారిలో నడుస్తున్నారని, ఈ లోక ప్రజలు అజ్ఞానంలో నడుస్తున్నారని, ఈ లోక ప్రజలు చీకటిలో సంచరించి ప్రజలు నాశనం అయిపోయి ఆగమైపోయి ప్రమాదంలో నలిగిపోతున్నారని ఆ దేవాతి దేవుడు ఈ లోకానికి దిగి వచ్చి ఈ పాపం అనే ఈ లోకంలో పరిశుద్ధత అనే దారులు వేసి పరలోకానికి నడిపిస్తానికే ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. ఆయన శరీరాన్ని దాల్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శరీరంగా రాకపోతే మనకు తెలియదు. అందుకే ఆయన శరీరాన్ని దాల్చాడు. ఒకరోజు అంట సీమలన్నీ లైన్ కట్టినాయి అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సీమలన్నీ లైన్ కట్టి దారిని వెళ్ళిపోయి మంటల్లో పడి కాలిపోతామని అంట. ఒక పెద్ద ఆయన వచ్చి ఆ సీమలను అలా చేయి పెట్టి ఆపిండంట. ఏ సీమలారా ఆగన్నా కానీ ఆగట్లేదంట. చేయి పెట్టి అట్లా ఆపినా కానీ ఆగట్లేదంట. చెయ్యెక్కి అలా అవతలకి వెళ్ళిపోయి ఆ మంటల్లో పడి కాలిపోతున్నాయంట. అయ్యో, ఈ సీమల్ని ఎలా ఆపాలి, ఈ సీమలతో ఎట్లా ఏం చేయాలని చెప్పని అతను ఆలోచిస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఒక సింహంతో మాట్లాడాలంటే ధైర్యం సరిపోద్దా? సరిపోద్దా? మరి ఏం కావాలి? ఒక సింహంతో మాట్లాడాలంటే ఏం కావాలి? ఒక ఏనుగుతో మాట్లాడాలంటే ఏం కావాలి? హల్లెలూయా. ఒక ఆయన అన్నాడు ధైర్యం కావాలన్నాడు. ధైర్యం కాదు, సింహంతో మాట్లాడాలంటే సింహం భాష వచ్చి ఉండాలి. సీమతో మాట్లాడాలంటే సీమ భాష వచ్చి ఉండాలి. సముద్రంలో దూకాలంటే ఈత వచ్చి ఉండాలి. ధైర్యం ఉంటే పని కాదు, చచ్చిపోతారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన 2024 సంవత్సరం క్రితం, అనగా 2025 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం కనుక ఆ 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి శరీరాన్ని దాల్చి ఈ లోకానికి ఎందుకు ఆలస్యం చేశాడంటే ఒక పరిశుద్ధమైన దేహం ఆయనకి కనపడలేదు. ఒక కన్య కావాలి. ఆ కన్య కోసం ఎన్నో వేల సంవత్సరాలు సమయం గడిచిపోయింది అనమాట. ఆ వేల సంవత్సరాలు సమయం గడిచిపోయిన తర్వాత ఒక కన్య కనపడిన తర్వాత గాబ్రియేలును పంపించి, దూతలు పంపించి ఆమె చుట్టూ కంచె వేసి ఆమె ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఈ లోకానికి వచ్చి ఈ సీమలుగా పోయిన ఆ మంటల్లో కాలిపోతున్నటువంటి మనల్ని మన శరీరంగా ఆయన దాల్చి మనలాగా సీమలాగా మనిషిలాగా ఈ లోకానికి వచ్చి మనల్ని ఇక ఆపేసి మనకు కొన్ని పాఠాలు నేర్పిండు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎటు పడితట్టు మనం పోవటానికి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఎలా? ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు లోకానికి రాకపోతే మనకి విషయాలన్నీ తెలియపరచబడేవి కావు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, మనం జాగ్రత్తగా యేసయ్యని మనం కనుగొని ఆయన మార్గాల్లో నడుచుకోవాలి. చూడండి, యోహాను సువార్త చదువుకొని ముగిద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 51వ వచనాన్ని త్వరగా చదువుకొని ముగించుకుందాం.
ఒకడు నా మాట గైకొని ఎడల,
ఒకడు నా మాట గైకొనిన ఎడల
వాడెన్నడూను మరణము పొందడని
వాడు ఎన్నడను మరణము పొందడని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను. అంటే దేవుని యొక్క మాట ఎవరైతే గైకొంటారో వారు జీవ మార్గాల్లో ఉంటారు. వారు ఇక ఎన్నటికీ మరణించరని నిశ్చయముగా యేసయ్య మనకి తెలియపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు యేసయ్య గురించే తెలియకపోతే, అసలు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేదే తెలియకపోతే, తెలియనప్పుడు పరిస్థితులు ఎట్లా దారి తప్పిపోతారు అన్నమాట. దారి మరలిపోతారు. దేవుణ్ణి ఎరగకుండా దారి తప్పి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పడతారని దేవుడి లోకానికి దిగి వచ్చి ఆయన మాటను గైకొనువాడు మరణించక బ్రతుకుతాడు, జీవ మార్గంలో ఉంటాడు, వానికి ఎప్పటికీ మరణం ఉండదని దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఈ లోక ప్రజలను నా నీ అనే భేదము లేకుండా, ఆ కులం ఈ కులం, ఈ కులం ఆ కులం అనేది లోకంలో పెట్టుకున్నటువంటి పేర్లు తప్ప దేవుడు మనిషి మనిషిగా మనిషి మనిషి కులంగా పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మనుషులంతా ఒకటే, ప్రజలంతా ఒకటే. నిన్ను కోసినా రక్తం వచ్చింది, నన్ను కోసినా రక్తం వచ్చింది. నువ్వు తినేది ఆహారమే, నేను తినేది ఆహారమే. చస్తే నిన్ను అక్కడే పెడతారు, నన్ను అక్కడే పెడతారు. అంతే కదండి. కులాలు మనుషులు పెట్టుకున్న పేర్లు, అంతేగాని దేవుడు మనుషులందరినీ ప్రేమించి ఈ లోకానికి వచ్చి ప్రజలందరికీ ఆయన మాటను గైకొని ఆయన మార్గాల్లో నడవాలని ఆయన ఎన్నో విషయాలు బోధించి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఇటు మాటలు దేవుడు దీవించి మన హృదయాల్లో ఉంచి ఆయన మార్గాల్లో మనం